వైఎస్ఆర్సీపీ జిల్లా విస్తృత సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. దాంట్లో ముఖ్య అతిథిగా గౌరవనీయులు పెద్దలు బొత్స సత్యనారాయణ గారు, శాసనమండలి విపక్ష నేత, వారు ఈ జిల్లాలో ఉన్న పరిస్థితుల గురించి, ఈ జిల్లాలో ఇప్పుడున్న అధికార ప్రభుత్వం చేస్తున్న చర్యలు కానీ, లేదు అధికార వ్యవస్థలో జరుగుతున్న లోపాలని వారు కొన్ని ఉదాహరిస్తూ వారు కొన్ని మాటలు చెప్పారు. దాన్ని వివరణగా వారు ఏం చెప్తున్నారు, ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ వస్తున్నారు. వారు వచ్చి బొత్స సత్యనారాయణ గారు ఉపాధి హామీ మీద ఏదో మస్తర్లేసి డబ్బులు తీసుకున్నారు, ఫీల్డ్ అసిస్టెంట్లు అందరూ మీ వారే కదా, ఏదో ఉపాధి హామీ పథకం అంతా కూడా ఏదో నిర్వీర్యం అయిపోయింది అని వారు మాట్లాడుతున్న మాటలు వారు అప్లై ఇచ్చారు. నేను గౌరవ శాసనసభ్యులు కళా వెంకటరావు గారికి, వారు చాలా సీనియర్ శాసనసభ్యులు, వారికి సుదీర్ఘమైన అనుభవం ఉంది. సహజంగా ఒకసారి రెండుసార్లు శాసనసభ్యులు, లేదా మొదటిసారి రెండుసార్లు లేని వాళ్ళు, లేదు ప్రభుత్వం కానీ ప్రభుత్వం అంటే ఏంటో ప్రభుత్వం మీద అవగాహన లేని వాళ్ళు, లేదా ప్రభుత్వం విధి విధానాలు ఎలా పనిచేస్తో తెలియని వాళ్ళు మాట్లాడారంటే మేము దాన్ని పెద్దగా పరిగణలో తీసుకోం. మరి వారు మాట్లాడుతూ కొన్ని మాటలు మాట్లాడారు. వారు ఏం మాట్లాడారంటే, ఏదో ప్రభుత్వం మీద నిందలేస్తున్నారు అని. నేను వారికి ఒక మాట చెప్తున్నాను సూటిగా ఈ మీడియా ద్వారా, మీ ద్వారా ఈ చీపురుపల్లి నియోజకవర్గ ప్రజలకు కూడా తెలియజేయాలని ఉంది. ఎందుకంటే వారి ప్రాంత శాసనసభ్యులు. వారు ఏం చెప్పారంటే, బొత్స సత్యనారాయణ గారు ఆ సమావేశంలో ఏం చెప్పారంటే, ఉపాధి హామీ నిధులు, ఉపాధి హామీలు ఏదైతే మస్తర్లు ఉన్నాయో ఒక ఆర్గనైజ్డ్గా అవినీతి చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితులు ఎప్పుడూ కూడా ఈ పథకం వచ్చిన తర్వాత ఏర్పడలేదు. ఈ పథకం పేదవారి కోసం ఏర్పడింది. ఎవరో తెలుసో తెలియకో గ్రామాల్లో ఒకరో ఇద్దరో చేస్తే, ఒకవేళ గతంలో కానీ ఇప్పుడు కానీ చేస్తే దాన్ని మేమందరం ఖండించేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాకుండా ఒక అధికార వ్యవస్థే దీన్ని ఆర్గనైజ్డ్గా చేస్తుందని చెప్పారు. అంటే దాని అర్థం దీంట్లో అధికారులు భాగస్వాములు అయ్యారని, దీని మీద నేను ఎంక్వైరీ చేయాలని కోరుకుంటున్నానని, విజయనగరం మండలంలో ఈ రకంగా జరిగిందని వారు చెప్పారు. వారు ఎక్కడ ఫీల్డ్ స్టేషన్లు తప్పు చేశారని కానీ, లేకపోతే అక్కడ వచ్చి గ్రామాల్లో నాయకత్వం తప్పు చేసింది కానీ వారు చెప్పలే.
మీరు చాలా అవగాహనతో ఒక ఆర్గనైజ్డ్గా అధికారులు దీన్ని చేశారు. ఇది పత్రికల్లో వచ్చింది. దీని మీద వారు ఆరోపణ చేశారు. మీరేం చెప్పాలి? ఇగో పలానా మండలంలో వారు క్లియర్ కట్గా చెప్పారు, విజయనగరం మండలంలో జరిగిందని చెప్పారు. మీరు మీకు అధికారం మీ చేతిలో ఉంది కాబట్టి, అధికార వ్యవస్థ మీ చేతిలో ఉంది కాబట్టి మీరు దాని మీద మీరు ఇవ్వాల్సిన వివరణ ఏంటి? ఇదో మేము చేసాము, దీని మీద ఎంక్వైరీ చేసాము, లేదా సోషల్ ఆడిట్ చేసాము, ఈ సోషల్ ఆడిట్లో అలాంటిదేమి తెలియలేదు, మీరు మా మీద నిందారోపణలు చేస్తే, నిరాధారణ ఆరోపణలు చేస్తే చెప్పాలి. మీరు ఆ విషయాన్ని స్పందించకుండా మీరు వచ్చి వేలు ముద్రలు వేస్తారు, ఫీల్డ్ స్టేషన్లు వేస్తారు, ఫీల్డ్ స్టేషన్స్ వేస్తే వేలు ముద్రల ద్వారా నేరుగా వాళ్ళ అకౌంట్లో జమ చేస్తారన్న విషయాన్ని మీరు ఈ రాష్ట్రంలో, ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాల ప్రజలకు మాకు చెప్పడం మా దౌర్భాగ్యం. ఈ పథకం 2006లో ఆనాడు కేంద్ర మంత్రిగా యూపీఏ ప్రభుత్వంలో ఉన్న మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ నేతృత్వంలో, లేదు రాష్ట్రంలో గౌరవనీయులు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో, ఆనాడు విజయనగరం జిల్లాలో మంత్రివర్యులుగా ఉన్న పెద్దల బొత్స నేతృత్వంలో, ఇదే చీపురుపల్లి నియోజకవర్గంలో మెరకముడిదాం మండలంలో ఎం రాయవలసలో ఈ కార్యక్రమం ప్రారంభించబడింది. ఇది ఆనాడు ప్రారంభించి దీనికి కారణం ఏంటి? ఆనాడు ఈ జిల్లాలో అత్యధికమైన వలసలు ఈ చీపురుపల్లి నియోజకవర్గంలో ఉన్నాయని, ఈ మండలాలు ఉన్నాయని, ఆ రోజు విపరీతమైన వలసలు ఉండడం వల్లనే ఈ ప్రోగ్రాం ప్రారంభం చేయడానికి అధికారులు ఇచ్చిన గణాంకాలతో ఈ కార్యక్రమం ప్రారంభమైంది. 2006లో ప్రారంభమైన పథకం తాలూకు విధి విధానాల గురించి ఈ జిల్లాలో మీరు మాకు చెప్తున్నారంటే మేము చెప్పిందేంటి, వారు చెప్పిందేంటి, మీరు ఇస్తున్న వివరణ ఏంటి? మీ చేతనైతే అధికారులు పక్కనే ఉన్నారు, జిల్లా కలెక్టర్ గారు, లేదా దానికి సంబంధించి అధికారులు ఉన్నారు. మేము చేసిన, వారు చేసిన, ఆయన శాసనమండలి విపక్ష నేత, ఆయన లీడర్ ఆఫ్ అపోజిషన్, వారు వచ్చి ఒక ఆరోపణ చేశారు. దానికి వారు నేను లేఖ కూడా రాస్తానని చెప్పారు. మీరు దాని మీద స్పందించకుండా మీరు వచ్చి ఈ రకమైన వేలు ముద్రలు వేసుకుని బిల్లులు తీసుకొని వాళ్ళు తీసుకుంటారు, వీళ్ళు చెప్పండి పలానా దగ్గర వేలు ముద్రలు వేసుకుని బిల్లులు తీసుకున్నారని మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే, మీ దగ్గర వ్యవస్థ మీ చేతిలో ఉంది కదా, మీరు చెప్పొచ్చు. ఇవాళ ఫీల్డ్ స్టేషన్ తొలగించే కార్యక్రమం ఎవరు చేస్తున్నారు? ఇప్పుడు అర్జెంటుగా ఫీల్డ్ స్టేషన్లు తీసేద్దాము, ఆ వ్యవస్థను తీసేద్దాము, లేకపోతే కొత్తగా మీ కార్యకర్తలు వేసుకుందాం అనే భావన ఎవరు చేస్తున్నారు?
ఎస్, 2006లో ఈ పథకం ప్రారంభమైంది. ఆనాటి నుంచి వ్యవస్థ కంటిన్యూ అవుతూ ఉంది. దాని తర్వాత ఒకసారి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిందనే విషయాన్ని మీరు గుర్తించాలా? దాని తర్వాత వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం గుర్తించాలా? తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిందనే విషయాన్ని మీరు గుర్తెరగాల. కాబట్టి ఏదైనా ఒక బాధ్యతాయుత వ్యక్తులు, మీరు అధికార పార్టీగా మీరు ఉన్నప్పుడు ప్రతిపక్ష పార్టీగా ఈ ప్రభుత్వంలో చేస్తున్న తప్పులు ఎత్తి చూపడం అనేది మా ప్రథమ బాధ్యత ప్రజల పక్షాన. మీరు దాని మీద స్పందించకుండా మీరు ఈ రకమైన స్పందించడం మీలాంటి రాజకీయాల గురించి మీరు మాట్లాడదాము, రాజకీయాలు చేద్దాము, చాలా విషయాలు మాట్లాడదాం. ఈ సుమారుగా 20 నెలల కాలంగా ఏం జరిగింది వాటి మీద కూడా వస్తాను. మీరు ఏం చేస్తున్నారు, మేమేం చేసాము అన్నది కళ్ళకు కట్టినట్టు ప్రజల మధ్య ఉంది. కాబట్టి మీరు అనవసరమైన విషయాలు లేదా కరోనా లాంటి కాలంలో మీరు ఏదో ఎత్తి ఇవన్నీ లేని ఆరోపణలు, లేదా ఆ రోజు ఉన్న మీడియా సంస్థలో మీడియాలో మీ చేతుల్లో ఉంటే ఈ దేశంలోనే కరోనాలో వ్యాక్సిన్ ఫ్రీగా ఇచ్చి ప్రతి ఇంటికి వ్యాక్సినేషన్ రాష్ట్రంలో ప్రథమ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. కరోనా లాంటి కష్టకాలంలో ప్రజలకి ఇబ్బందులు లేకుండా ప్రతి పథకాన్ని, సంక్షేమ పథకాలు ఇచ్చి ఇంటింటికి ఇచ్చి కాదుకున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. లేదు, కరోనా లాంటి కష్టకాలంలో ప్రతి కుటుంబానికి ఏ రకమైన ఇబ్బంది లేకుండా వాళ్ళ నిత్యావసర వస్తువులు కానీ వాళ్ళ కాయగూరలు కానీ ఇచ్చి ఆదుకున్నది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. దాంతోపాటు ఆనాడున్న వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరికి ఆ రోజు ప్రజలతో ఎక్కడా కూడా ప్రజలను ఇబ్బంది పాలు లేకుండా ప్రజలు భయభ్రాంతులైన ప్రశ్న ప్రపంచమే భయభ్రాంతులయ్యే పరిస్థితిలో ప్రతి ఒక్కరికి కుటుంబాలకు అండగా ఉన్నాం. ఆనాడు ఎవరన్నా మీరేమైనా ఆనాడు మీరు కానీ మీ నాయకత్వం కానీ ఎక్కడైనా ఉన్నట్టు చూపించండి. మీ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కడికైనా వెళ్ళి ఒక కుటుంబాన్ని ఆదుకున్నట్టు చూపించండి. ప్రత్యక్షంగా మీరు కానీ ఈ కరోనా లాంటి కష్టకాలం ఎక్కడ ఉన్నారో చూపించి చెప్పండి. మీరు ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నది ఎక్కడైనా ఒక్కరు మేము ఇప్పుడు మేము చూడలే. సరే, ఆనాడు మీరు ఈ ప్రాంతాలకు వచ్చి ఉండకపోవచ్చు, కాదే అలాంటి పరిస్థితులు మీకు లేవే. మీరు అందరూ తాళాలు వేసుకు వెళ్ళిపోయారే ఆ రోజుల్లో. కాబట్టి మీరు ఏదైనా ఆరోపణలు చేసేటప్పుడు ఒక నిబద్ధతతో ఆరోపణలు చేయాలని చెప్పి అని మిమ్మల్ని కోరుతూ, మీరు ఇంకో రెండో మాట చెప్పారు. ఈ జిల్లాలో తోటపల్లి ప్రాజెక్టు గురించి మాట్లాడుతూ తోటపల్లి ప్రాజెక్టులో మీరు ఏం చేశారు, మీరు ఏం చెందారు అని.
మీరే చెప్పారు ఒక మాట, చాలా నిజాయితీగా చెప్పారు, చాలా సంతోషం. ఒక మాట మాత్రం మీరు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు ఇటుకేశారు, ఒక 36 కోట్లతో జీవో ఇష్యూ చేశారని చెప్పారు. చాలా సంతోషం. చంద్రబాబు నాయుడు ఇటుకేశారని మాట 2004 ముందు ఎన్నికలకు ముందు ఇటుకేశారని మాట చెప్పారు. ఓ 36 కోట్ల రూపాయలతో ఒక జీవోని ఇష్యూ చేశారని చెప్పారు. చాలా సంతోషం. మేమేమి ఆ విషయంలో మిమ్మల్ని అభినందిస్తూనే మీకు అధికారులు నిన్న మీకు నోటీస్ ఇచ్చారు. మీకు నిన్న అధికారులు ఒక నోటీస్ ఇచ్చారు. మీ అందరూ కూడా నేను రివ్యూ చేస్తే మీకు ఇచ్చిన నోటీస్లే మాకు కూడా వచ్చే అవే ఇది. ఆ నోట్స్లో Sardar Gouthu Latchanna Thotapalli barrage project first ఇక్కడతో మొదలు పెడతాను. మరొక్కసారి మీ ద్వారా వారికి కానీ వారి కార్యకర్తల నాయకులకు కానీ ఈ చీపురుపల్లి ప్రాంత ప్రజలకు కానీ జిల్లా ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో సర్దార్ గౌతు లచ్చన్న తోటపల్లి బ్యారేజ్ ప్రాజెక్టుగా నామకరణం చేయబడింది. దీన్ని ఎవరు పెట్టారు? గౌరవనీయులు కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆనాడు స్వతంత్ర సమరయోధుడి ప్రాంతంలో, ఈ ఉత్తరాంధ్ర ప్రాంతం ఈ రాష్ట్రానికే తలమానికమైన వ్యక్తి, ఒక వెనుకబడి వర్గాల నుంచి వ్యక్తి. వారి పేరుతో ఈ ప్రాంత రైతాంగం అంతా కూడా ఎప్పుడు కూడా వారి పేరు చిరస్మరణీయంగా ఉండాలని చెప్పి సర్దార్ గౌతు లచ్చన్న గారి పేరు పెట్టారు. మీరు ఒకసారి గుర్తించాల్సిన అవసరం ఏంటంటే సర్దార్ గౌతు లచ్చన్న గారు తనయుడు కానీ లేదు వారి కుటుంబ వారసత్వం ఈరోజు ఉన్నవారు కానీ వారు మా పార్టీ కాదు. వారు ఆనాటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నారనే విషయాన్ని మీరు గుర్తెరగాల. మీరు వారితో పాటు సమకాలికులు, వారి తనయులతో మీరు సమకాలికులు గౌతు శివాజీ గారు. మరి వారి తనయురాలు కూడా ఇవాళ శాసనసభ్యురాలుగా పనిచేస్తున్నారు. వారి మనవరాలు అంటే గత గౌతు లచ్చన్న గారి మనవరాలు. ఇవాళ ఆ రోజు ప్రజాస్ఫూర్తితో ఈ ప్రాంత ప్రజలను ఎలా గౌరవించాలన్న ఆలోచనతో చేసిన కార్యక్రమాలు మీకు ఎప్పుడు ఇలాంటి కార్యక్రమాలు చేయాలన్న ఆలోచన కానీ లేదు, మీకు ఎలాగో రాలేదు, మీ నాయకులకు కానీ మీకు కానీ ఎప్పుడు అలాంటి మాటలు రాలే. మేము పెట్టింది ఇంకా తెలుసు మన ప్రాంతంలో మరి మీకు ఎప్పుడు మీ పక్కనే ఉండే జంజావతి ప్రాజెక్ట్, మీరు ఆ మడ్డువలస ప్రాంతాల్లో మీరు ఉన్నారు, మీ ప్రాంతంలో ఆ ప్రాంతంలో మీ భూములు ఉన్నాయి, మీరు ఆ ప్రాంతాల్లో పనిచేశారు. ఇవాళ మనందరికీ కూడా తలకమైనటువంటి వ్యక్తి, మనందరం కూడా ఎప్పుడు కూడా చెప్పుకుంటాం, గొర్రెల శ్రీరాములు నాయుడు గారు కీర్తిశేషులు. వారి పేరు పెట్టారు మడ్డువలసకి. మీరేమి ఇలాంటి పేర్లు ఎప్పుడు మీరేమి ప్రాజెక్టులకి ఎప్పుడు పేర్లు పెట్టలేదే. మేము పెట్టిన పేర్లు తీయడు, మీరు పెట్టడం. ఎందుకు మీరు చేసింది ఏంటంటే ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేము అన్నీ చేసాం, మీరు ఏదో వచ్చి తొలగించారు, మళ్ళీ ఇచ్చేసారు.
ఆ తొలగించడం ఇచ్చడం ఏందో అనేది మీ కాన్సెప్ట్ ఏమో కానీ మీకు అలాంటి ఉద్యమకారులు ఉన్నారని, అలాంటి స్వతంత్ర సమరయోధులు ఈ ప్రాంతాలు ఉన్నారనో, లేదా రైతు బాంధవులు ఉన్నారనో, ఈ ప్రాంతం కోసం పోరాటాలు చేసిన వ్యక్తులు ఉన్నారన్న విషయాన్ని మీరు ఏనాడు గ్రహించలేదు. మేము ఆనాడు గుర్తించాం. మాకు వారి పట్ల అపారమైన గౌరవభావం ఉంది కాబట్టి మేము మా నాయకత్వాన్ని తీసుకెళ్ళి ఈ ప్రాంతాల్లో ఎవరెవరు ఏటి కోసం శ్రమించారు ఈ ప్రాంతాల కోసం అని చెప్పి చేశాం. అది మా విధానం. సరే, చేసిన పని వేరొకరు చేసిన పనిని మీరు చెప్పుకోవడం మీ విధానం. దానికి ఈ మధ్యకాలంలో కొత్త పేరు క్రెడిట్ చోరీ అని పెట్టారు. క్రెడిట్ చోరీ సబ్జెక్టులు మీవి. 2016లో మేము వచ్చి నీళ్ళు ఇచ్చామంటారు. నీళ్ళు ఎలా ఇచ్చారేంటి? 2004లో మీరు వెళ్ళిపోయారు. ఇటుకేసి ఓ జీవో 36 కోట్లు జీవో ఇచ్చి మీరు వెళ్ళిపోయారు. 2016లో దిగారు మీరు. ఇది 2014లో మీ ప్రభుత్వం వచ్చింది. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2016లో మీరు వచ్చి టాక్ అని ట్యాంక్ కొట్టారు, ఓపెన్ చేశారు ఇప్పుడులాగా. అయితే ఇప్పుడంతా ఇంత మీడియా ఉంది కాబట్టి ఇప్పుడు దీన్ని క్రెడిట్ చోరీ అన్నాం. మరి ఆ రోజు ఇంత మీడియా వ్యవస్థలు లేవు కాబట్టి మీరే వచ్చి దీన్ని చేసామని మీరు చెప్తారు. ఎలా మీరు చెప్తారు? ఆ రోజు 2014 అధికారం పోయినప్పుడు, ఇంకా ఓట్లు లెక్కింపు కానప్పుడు పెద్దలు సత్యబాబు గారు ఒక మాట చెప్పారు మీడియా సమావేశం పెట్టి, మేము తోటపల్లి పనులు 90% పనులు పూర్తి చేసాం, ఇంకొక 10% పనులే మిగిలిండిపోయి దానికి అనేక కారణాలు, రాష్ట్ర విభజనలో విపరీతమైన గొడవలు జరగడం, రాష్ట్ర విభజనలో కొంత పనులు ముందుకు వెళ్ళలేకపోవడం, కొంత రాష్ట్ర విభజనలో జరుగుతున్న అలర్ల వలన, రాష్ట్ర విభజనలో జరుగుతున్న సమస్యల వలన కొంత అధికారులంతా కూడా కేంద్రీకృతం కాక దీని మీద కొంత ఇబ్బంది వచ్చింది, లేకపోతే ఈ 10% పనులు కూడా నేను పూర్తి చేసేవాడిని అని చెప్పి వారు చెప్పారు. ఆనాడు మళ్ళీ మీ శాసనసభ్యులు హెచ్ఆర్లో మీకు కూడా ఈ ప్రాంతాలకు ఆ రోజు నీళ్ళు వచ్చిన ప్రాంతాలు ఆ రోజు మీరు ఆ రోజు శాసనసభలో ఉన్న తర్వాత కొన్నాళ్ళు మీ మంత్రిగా కూడా పనిచేశారు. మీరు వచ్చి 2016లో మేము వచ్చి ఓపెన్ చేసామని అంటే మీరు ఇంత మీడియా ఉంటుండగా, ఇంత సమాచారం ఉంటుండగా, ఇన్ని కుటుంబాలు మేము ఫెరీ అప్డేట్ చేసాం, ఇన్ని ఎకరాలు కాలువలు తవ్వాం, దీనికి సంబంధించి ప్రాజెక్ట్ పనులు పూర్తి చేసాం, దీనికి సంబంధించి ఎక్స్పెండిచర్ చేసాం, మీరు వచ్చి గేట్లు ఎత్తారు. మీరేం చెప్తున్నారు? వచ్చి భోగాపురం ఎయిర్పోర్ట్లో ఉంటుంది మీరు చెప్పింది. రోజు మీ కేంద్ర మంత్రి గారు మీ మంత్రి గారు రెండు టోపీలు పెట్టుకొని ఫోటోలు తీయించుకొని ఇటు నుంచి వెళ్ళిపోవడం, అటు నుంచి రావడం, ఇంటికి వెళ్ళిపోతున్నాడు అలా. అయితే అప్పటికి ఇప్పుడు తేడా ఏంటంటే అప్పుడు ఎలా జరుగుతుందని మేము ముందు నుంచి చెప్తున్నాం. బాబు ఈ భోగాపురం ప్రాజెక్టు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి విమానాశ్రయం సంబంధించిన కార్యక్రమాలు మేమే చేసాం, దీనికి ఎంత భూమి ఇచ్చాం, దీనికి సంబంధించి 9 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం, దీనికి సంబంధించి అనేక సందర్భాలు చెప్తున్నాం కాబట్టి కొంత ఈ రాష్ట్రంలోని ప్రజలందరికీ అర్థమైంది. భోగాపురం ఎయిర్పోర్ట్కి సంబంధించి అంతర్జాతీయ విమానాశ్రయానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంత పనిచేసింది, వారు దీనికోసం ఎంత ఖర్చు పెట్టారు, ఎందుకు ఇంత? అప్పుడు కూడా మీరు ఇదే వచ్చారు, ఎలక్షన్ ఉన్నాయని కానీ 2 నెలల ముందు కొరగా వచ్చారు, వెళ్ళిపోయారు. మార్చిలో, మేలో ఎలక్షన్ అప్పుడు మార్చిలో కొబ్బరి కొట్టేశారు. ఫిబ్రవరి ఏప్రిల్ ఎలక్షన్, మేలో ఎలక్షన్, ఫిబ్రవరి మార్చిలో కొట్టేశారు కొబ్బరికాయ. అప్పుడు కూడా ఇంతే, ఏది విమానాశ్రయానికి. కాబట్టి మీరు ఒకసారి మాట్లాడే ముందు మీకేం చిత్తశుద్ధి ఉంది? సుమారు 20 నెలల కాలం అయింది. ఈ 20 నెలల కాలంలో ఇంకో 2 ప్రాజెక్టులు మేము ఆనాడే మేము వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ 2 ప్రాజెక్టులు శాంక్షన్ చేసి పంపించాం. ఒకటి 52 కోట్లతో వచ్చి, ఒకటి వచ్చి 55 కోట్లతో వచ్చి, మేము వచ్చి ఆనాడు తక్కువ శాతం పనులు చేసాం. ఓ దాంట్లో 22% పనులు చేసాం. ఓ దాంట్లో అయితే మేమేమి దాంట్లో కొంత ఓ 3% పనులు చేసాం. ఓ 2 ప్యాకేజీలు కింద. పోనీ 20 నెలల్లో మీరు ఏమైనా ఒక్కటైనా ఏమైనా పని మొదలుపెట్టి ఓ 10 రూపాయలు బిల్లు ఇచ్చారా ఆ కాంట్రాక్టర్కి? ఓ 10 లక్షల బిల్లు మీరేమైనా పని చేసి? ఈ మధ్యన కాలువలకు సంబంధించి కొన్ని వర్క్స్, మైనర్ వర్క్స్ పిలిచారు, అవి ఏమైనా పనులు ఏమైనా జరిగాయా? ఈ 2 సంవత్సరాలు 2 సీజన్లు వచ్చాయి, మీరేమైనా ఒకనాడైనా నీళ్ళు ఇచ్చారా ఈ ప్రాంతాలకి? మీరేమైనా పూడి తీయడానికి ఏమైనా ఖర్చులు పెట్టారా? మీరు వచ్చి చాలా భారీగా ఇగో మీరు వచ్చి ఒక 7 పనులకి 256 లక్షల రూపాయలు మీరు వర్కింగ్ సీజన్కి ఇచ్చారు ఓ పూడి తీయడానికి. అక్కడక్కడక్కడక్కడక్కడక్కడక్కడక్కడ అయింది. ఎస్, ప్రాజెక్ట్ 2004లో మొదలుపెట్టాం, 2016లో వాటర్ ఇచ్చాం. 2016 నుంచి సుమారుగా 2024 వరకు 8 సంవత్సరాలు ప్రాజెక్ట్ కంప్లీట్గా గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో 5 సంవత్సరాలు ఖచ్చితంగా ప్రతి ప్రాంతానికి నీరు ఇచ్చాం. ఓ శివారు ప్రాంతాలు కొన్ని ఇవ్వలేకపోయి ఇబ్బంది ఉన్నప్పుడు కూడా కొంత చేసాం. ఓ ప్రాజెక్ట్ మెయింటెనెన్స్ కింద మీరు పనులు చేయడం మాని మీరు వచ్చి విమర్శలు చేయడం ఏంటి? అసలు తోటపల్లి ప్రాజెక్టు గురించి మాట్లాడే అర్హత మీకు ఎక్కడుంది? ముఖ్యంగా ఈ ప్రాంతంలో ప్రాతినిధ్యం వచ్చిన మీకు ఎక్కడుంది? అది ఎస్పెషల్లీ బొత్స సత్యనారాయణ గారికి మాత్రం ఉంది. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి రాయంలో మాయంలోనే పనులు చేశాం. అక్కడ తోటపల్లి ప్రాజెక్ట్ చేసిన, రామతీర్థ సాగర్ ప్రాజెక్ట్ మేము చేసిన, ఇవాళ ఈ జిల్లాలో ఏ ప్రాజెక్ట్ అయినా పెద్దగడ్డ ప్రాజెక్ట్ మేమే శంకుస్థాపన చేసాం, మా రాజశేఖర రెడ్డి గారు మేమే ప్రారంభోత్సవం చేసాం. వెంగళరాయ సాగర్ ప్రాజెక్టుకి రబ్బర్ డ్యామ్ ప్రాజెక్ట్ని ఎవరు చేశారు? రాజశేఖర రెడ్డి గారు పెట్టారు, ఆయన ప్రారంభోత్సవం చేశారు. చెప్పండి, మీరు చేసిన పని ఏదైనా ఉంటే.
మీరు సమావేశానికి నన్ను పిలిచుంటే ఖచ్చితంగా ఆ సమావేశంలోనే మాట్లాడేవాడిని. మీరు అంతేగాని లేదు, మీకు ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, ఇంకా ఈ ప్రాజెక్టు గురించి చర్చించాలన్నా, లేదు ఈ జిల్లాలో నీటిపారుదల ప్రాజెక్టుల గురించి చర్చిద్దామన్నా, లేదు ఈ జిల్లాల అభివృద్ధి గురించి చర్చిద్దామన్నా చెప్పండి. మీరు ప్రత్యేక సమావేశం, జిల్లా పరిషత్ సమావేశం ఏర్పాటు చేస్తాం. ఖచ్చితంగా అధికారులు అందరూ వస్తారు, జిల్లా అధికారులు వస్తారు, ఉమ్మడి జిల్లా కలెక్టర్లు వస్తారు, మొత్తం ఈ ఉమ్మడి జిల్లా అధికారులు వస్తారు. రండి మీ శాసనసభ్యులందరూ కూడా, మీ మంత్రులు రండి. మేము చేసిన అభివృద్ధి గురించి మాట్లాడదాం, మీరు చేసిన అభివృద్ధి గురించి మాట్లాడదాం. ప్రజలందరికీ తెలుస్తుంది ఎవరి హయాంలో ఏం జరిగింది అనేది, ఎవరి ప్రాంతాల్లో ఏం జరిగింది అధికారులు చెప్తారు. బయటకు వచ్చి కెమెరాల ముందు మాట్లాడొద్దు. రండి అధికారుల దగ్గర చెప్దాం, అధికారులతో మాట్లాడిద్దాం. ఆ హాల్లో పత్రికా సోదరులు కూడా ఉంటారు. తోటపల్లి ప్రాజెక్టు ఎప్పుడు శంకుస్థాపన జరిగింది, ఎవరి హయాంలో ప్రారంభోత్సవం అయింది, ఎవరి హయాంలో ఎంత ఖర్చు పెట్టారు, ఏ హయాంలో ఎంత ఎక్స్పెండిచర్ బుక్ అయింది, ఎవరు దాన్ని ల్యాండ్ ఎక్విజిషన్ చేశారు, ఎవరు హయాంలో కాలువలు తవ్వారు, ఎవరి హయాంలో దాన్ని ఏ ప్రాజెక్ట్ తాలూకా హెడ్ వర్క్స్ జరిగాయి అండి మాట్లాడదాం. ఇదే కాదు, రామతీర్థ ప్రాజెక్టు గురించి మాట్లాడదాం. మా హయాంలో ఎంత ఖర్చు పెట్టాం, ఇప్పుడు మీ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత మీ 14-19 మీ ప్రభుత్వంలో ఆ ప్రాజెక్టు మీరు ఏం ఖర్చు పెట్టారు, లేదు 19-24లో మేమేం ఖర్చు పెట్టాం, రండి రండి సుదీర్ఘంగా మాట్లాడదాం. అన్ని గణాంకాలు ఉంటాయి కదా, అధికారుల దగ్గర ఉంటాయి కదా. లేదు భోగాపురం విమానాశ్రయం గురించి మాట్లాడదాం, రండి మీరు చెప్పండి, ఒక ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేస్తాం. లేదు త్వరలోనే మా సరస్వతి సమావేశం కూడా ఏర్పాటు చేసే అవకాశం ఉంది, రండి మీరు సమావేశానికి. మిమ్మల్ని గౌరవంగా మీరు అడిగిన ప్రతి ప్రశ్నకి అధికారులతో చెప్పిస్తాం. ఇవాళ భోగాపురం విమానాశ్రయం ఎవరాయంలో శంకుస్థాపన జరిగింది, లేదా ఎవరాయంలో ఏం చేశారు అభివృద్ధులు, ఎవరాయంలో ల్యాండ్ ఎక్విజిషన్ ఎవరు చేశారు, లేదు ఈ ప్రాంతంలో ఉన్న ఇండస్ట్రీ మీరు చెప్పిన ఏ ఇండస్ట్రీ తీసుకోండి, అలాగే మీ ప్రాంతంలో ఎన్ని ఎక్కువ ఏ పథకాల గురించి నేను ఎక్కువ చర్చించను, ఒక్క సూపర్ 6లో పెన్షన్ల గురించి చర్చిద్దాం. ఎందుకంటే మీ పక్కనే మీ పెన్షన్ మంత్రి గారు ఉన్నారు, మనకి జిల్లా మంత్రి గారు, వారి తాలూకా ప్రధానమైన పోర్ట్ఫోలియోలో వాళ్ళు పెన్షన్ పోర్ట్ఫోలియో కూడా వాళ్ళకు ఉంది. వారు ఏదో నిన్న చెప్తూ వారు మాట చెప్పారు. ఆయన చెప్తున్నారు సత్యబాబు గారు దావోస్ అంటే తెలుసా? కరెక్టే, వారు మీలాగా అమెరికాలోనో లేకపోతే ఇంకొక దగ్గర చదువుకోలేదు. అలా అని వారు వచ్చి సుదీర్ఘమైన మంత్రిగా ఈ ప్రాంత ప్రజల అవసరాల కోసం, ఈ ప్రాంతాలకు ఏం కావాలన్న దానికోసం వారు పనిచేశారు. వారు వచ్చి మీరు మాట్లాడి దావోస్ గురించి తెలుసా, లేదా అమెరికా లాస్ ఏంజల్స్ గురించి తెలుసా, ఇది కాదు తెలుసుకోవాల్సింది. మీరు దావోస్ వెళ్ళినా, లేదా మీరు సింగపూర్ వెళ్ళినా, మీరు దుబాయ్ వెళ్ళినా ఇక్కడ కావాల్సిన ఈ ప్రాంతం అభివృద్ధి. దావోస్ టికెట్ తీసుకుని వెళ్ళి దావోస్ గురించి తెలిసి వెళ్ళి మేము దావోస్ ఎదురుగా బోర్డు ఫోటో తీసుకుని వస్తే మేమేం దావోస్ నుంచి వచ్చి పెట్టుబడులు తెచ్చివ్వాల్సిన పని లేదు. మీరు ఇప్పుడు వెళ్తున్నారు దావోస్, ఏం పెట్టుబడులు వచ్చాయో గతంలో 2014-19లో చూసాం, ఇంక రేపు రాబోయే రోజుల్లో చూస్తాం. మీరు చెప్పే మాటలు, మీరు చెప్పే విధి మాట్లాడేటప్పుడు కాస్త ఆలోచన, గౌరవ మర్యాదలు, మంచి కూడా ఆలోచన చేసుకుని మాట్లాడాలని చెప్తున్నాను. పెన్షన్ల మంత్రి గారు ఒకటే మాట చెప్తున్నాను, 20 సంవత్సరాల మంత్రిగా, 20 సంవత్సరాలు 20 నెలలు మీరు మంత్రిగా ఈ జిల్లా ప్రాతినిధ్యం వస్తూ ఒక్క కొత్త పెన్షన్ ఇచ్చే అవకాశం నీకున్నా నువ్వు ఈరోజు ఒక్క పెన్షన్ ఇవ్వగలిగావా? ఒక్క పెన్షన్ ఇవ్వగలిగారా మీరు? 60 సంవత్సరాల నిండు వృద్ధుడికి నీ స్వగ్రామంలో, నీ నియోజకవర్గం గురించి అడగను, నీ గంట్యాడ స్వగ్రామంలో మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు మీ ఎంపీడీ ఆఫీస్ దగ్గరికి, గంట్యాడ ఎంపీడీ ఆఫీస్ దగ్గరికి, ఎంపీడీ దగ్గరికి మీ గ్రామం నుంచి 60 సంవత్సరాలు నిండిన వృద్ధుల్ని, లేదు తన అకాలంగా తన భర్త చనిపోతే వితంతువుని తీసుకొచ్చి మీ ఆఫీస్ ముందు చూపిస్తాను. మీ స్వగ్రామంలో, మీ మండల కేంద్రంలో మీ ఎంపీడీఓ దగ్గరికి పంపిస్తాను ఓ దరఖాస్తు ఇచ్చి. మీరేమైనా చేయగలరా? కాబట్టి మీరు ఇలాంటి మాటలు వాడి లేని కార్యక్రమాలు, మీకు తెలియని కార్యక్రమాలు, మీకు జిల్లా మీద అవగాహన రావాలన్నా, లేదు జిల్లా మీద మీకు ఇంకా ఈ జిల్లాలో ప్రజలకు ఏం కావాలో తెలియజేయాలంటే మీరు ఫస్ట్ ఇవాళ జరుగుతున్న పరిపాలన మీకు కానీ గౌరవ చిగురుపల్లి శాసనసభ్యుల వారికి కోరుతా ఉన్నాను. ఈ ప్రాంతంలో రైతాంగం యూరియా లేక ఇవాళ పోలీసులతో యూరియా పంపిణీ చేసే కార్యక్రమాన్ని చేస్తున్నారనే విషయాన్ని మీ దృష్టికి అనేక సందర్భాల్లో వచ్చింది. దయించి మీకున్న సీనియారిటీతో, మీకున్న అనుభవంతో వెళ్ళి మీ ముఖ్యమంత్రి గారికి చెప్పి ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ యూరియా సక్రమంగా రైతులకు అందేలా చేయండి. అంతేగాని యూరియా అడిగితే యూరియా ఎక్కువ వాడకండి అని చెప్తారు. ఇది కాదు మీరు చెప్పాల్సింది.
ఇది మీ నియోజకవర్గంలో పరిస్థితి. మీ నియోజకవర్గంలో యూరియా అందలేని పరిస్థితి. గత 5 సంవత్సరాల కాలంగా ఎక్కడైనా ఒక రైతు అనేవారు నువ్వే పార్టీ కూడా చూడకుండా, నువ్వు పార్టీయా అవన్నీ అవన్నీ కులమా మతమా అవన్నీ చూడకుండా ప్రతి కార్యక్రమాన్ని చేసిన ఘనత మాది. మీరు వచ్చి రైతులు క్యూలో నిలబడితే ఎలా మీరు ఏ రూమ్ ఏ గ్రామంకి వెళ్తారో చెప్పండి. గౌరవ శాసనసభలో మీరు చెప్పండి, మేము వస్తాం మీతో పాటు, మేమేం మాట్లాడం, మీరు రైతులందరినీ పిలవండి, మేము పక్కనే నిలబడతాం, మీరు అడగండి, బాబు మీకు అందరికి యూరియా అందిందా, మీకు ఎవరికైనా యూరియా ఇబ్బంది ఉందని అడగండి. తప్పకుండా మీరు ఎవరు మా బ్రహ్మాండంగా ఉంది, అంత సరఫరా బాగుందని చెప్తే మేమే తప్పకుండా మీకు చాలా బాగుందని చెప్పి వెళ్ళిపోతాం. మీరు ప్రజలకు ఏం కావాలో ఆలోచన చేయకుండా, ఈ ప్రాంత రైతాంగం కోసం ఆలోచన చేయకుండా, ఒకవేళ ఎవరైనా ప్రతిపక్ష పార్టీగా ప్రతిపక్ష నాయకులు బాధ్యతగా మీ తప్పుల్ని చూపిస్తే మీరు తప్పుదారి పట్టించే సమాధానం చెప్పే కార్యక్రమం విధానం మంచిది కాదు. కాబట్టి ఈ ప్రాంత అభివృద్ధిలో కానీ, ఈ ముఖ్యంగా ఈ చీపురుపల్లి ప్రాంత ప్రజలకు ఏం కావాలన్నది ప్రజాస్వామ్యాన్ని గౌరవించిన వాళ్ళం కాబట్టే మీరు ఏ రకంగా వచ్చారు, ఎలా గెలిచారు, ఇవన్నీ మేము పోలే. ప్రజాస్వామ్యంలో గెలిపోవటం సహజం. ప్రజల తాలూకు తీర్పుని ఎప్పుడు శిరసావించే వ్యక్తులుగా మేము మాట్లాడుతూ ఉన్నాం. ఒక బాధ్యతగా, ఒక ప్రతిపక్ష పార్టీగా తప్పకుండా మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని ఎత్తి చూపుతాం. మీరు చేస్తున్న ఏ అవినీతి కార్యక్రమాలైనా ఎత్తి చూపుతాం ఖచ్చితంగా, ఇందులో వెనకడుగు వేసేది లేదు. కాబట్టి మీరు చేయని కార్యక్రమాలు మీరు చేసామంటే ఖచ్చితంగా గణాంకాలతో సహా ఎప్పుడు ప్రజల ముందు ఉంచుతూనే ఉంటాం. మీరు చేసిన కార్యక్రమం చెప్పండి. మీరు ఇప్పుడు ఇన్ని ప్రారంభోత్సవాలు చేశారు, అవన్నీ మేము సాయం చేసింది, మేము కట్టినవి. కానీ ఈ ప్రాంతంలో అభివృద్ధికి కానీ, జిల్లా అభివృద్ధి కానీ, సత్యబాబు గారు కానీ, మేము కానీ మేము అందరం కట్టుబడి ఉన్నాం. ఎప్పుడు కూడా నిరంతరం ఈ ప్రాంతంలో, ఈ జిల్లాలో ఏ అభివృద్ధి జరిగినా, ఏ అభివృద్ధి కార్యక్రమం జరిగినా అది మా భాగస్వామ్యం లేనిదే జరగలేదన్న విషయాన్ని మీరు ఒకసారి గుర్తెరగాలి. ఒక తోటపల్లి ప్రాజెక్ట్ అయినా అవనివ్వండి, లేదా ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అవనివ్వండి, లేదు ఈ ప్రాంతంలో వచ్చిన ఇండస్ట్రీ ఏమైనా ఉంది చెప్పండి. ఈ ప్రాంతంలో వచ్చిన ఇండస్ట్రీ ఏదైనా ఉందో మీ పక్కన మంత్రి గారు ఉన్నారు, ఎంఎస్ఎం మంత్రి గారు, చెప్పండి వారిని. లేదు మీరు వచ్చిందో చెప్పండి, పలాంది వస్తుంది అండి, ఇగో మేము ఇది చేసామని చెప్పండి, తప్పులేదు, మాకేం అభ్యంతరం లేదు.